Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కూడా నిద్ర పట్టకుండా చేస్తా ఉన్నటువంటి అంశం ఏదైతే ఉందో విద్యార్థి నిరుద్యోగ మహాగర్జన ఈరోజు జరుగుతూ ఉంది. వేలాది మంది నిరుద్యోగులు అయితే ఇక్కడికి తరలి వచ్చారు మద్దతుగా. అనేక మంది ఇంకా లైబ్రరీ కేంద్రాల్లో మద్దతు తెలుపుతూ వీడియోలు కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆర్థిక స్తోమత కూడా లేక ఇప్పటికే పట్టణం నుంచి పచ్చళ్ళతోటి అన్నం తిన్నటువంటి నిరుద్యోగులు పట్టణాలకు చేరుకుని అక్కడ లైబ్రరీలలో కూడా మొత్తం నిండిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. మరి మనతో పాటు మాట్లాడడానికి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి క్లియర్గా అంటే విద్యార్థి దశ నుండి అనేకమైనటువంటి ప్రశ్నలతో ఈ ప్రభుత్వాలని, ఈ పాలకులను ప్రశ్నిస్తున్నటువంటి ou జేఏసీ నిరుద్యోగ ఏదైతే నిరుద్యోగ జేఏసీ చైర్మన్ ఏదైతే mahipal yadav గారు మనతో పాటు ఉన్నారు, డాక్టర్ mahipal yadav గారు. ఎందుకంటే mahipal yadav అంటేనే దాదాపుగా ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ప్రతి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా mahipal yadav గారు గతంలో కేసీఆర్ని ప్రశ్నించారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నటువంటి పరిస్థితి. అంటే వాళ్ళ పాలనలో లోపాలను కూడా సూటిగా ప్రశ్నిస్తున్నటువంటి వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలో mahipal yadav గారు. మరి mahipal yadav గారు ఈరోజు విద్యార్థి నిరుద్యోగ మహాగర్జనకు మద్దతుగా తెలియజేస్తూ వచ్చారు. మరి వారిని అడిగి తెలుసుకుందాం. మరి గతంలో కేసీఆర్ పాలనకి ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలనలో ఎన్ని లాభాలు జరిగినాయి నిరుద్యోగులకి? ఎందుకంటే ప్రత్యక్ష ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తిగా, యూనివర్సిటీలో దగ్గరుండి చూసినటువంటి వ్యక్తిగా మరి mahipal yadav గారు ఈ యొక్క గర్జనను ఏ విధంగా చూస్తున్నారనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎట్లా చూస్తా ఉన్నారు mahipal yadav గారు ఇప్పుడు ఈ గర్జన? గతంలో కేసీఆర్ పాలనలో ఇదే గర్జించారు, మళ్ళీ ఇప్పుడు వచ్చి గర్జనలను ఇదే ధర్నా చౌక్లో కూర్చుంటారు, ఎట్లా అనిపిస్తా ఉంది?
అదే మరి సిగ్గుచేటు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బ్యాంకుకు ఒక మేనేజర్ ఉండాలి. ఏ బ్యాంకుకు ఆ బ్యాంకు మేనేజర్ ఉండాలి. ఒక మేనేజరే 4 బ్యాంకులు చూడగలుగుతాడా? యాక్సిస్ బ్యాంక్ ఉంటుంది, హెచ్డిఎఫ్సి ఉంటుంది, ఎస్బీఐ ఉంటుంది, కోటాక్ మహీంద్ర ఉంటుంది. ఒక మేనేజరే 4 బ్యాంకులను చూడగలుగుతాడా చెప్పండి మీరు?
అంటే పైసలన్నీ ఒక దగ్గర ఉంటాయి కాబట్టి మరి ఏమన్నా అట్లా వాళ్ళ హ్యాండ్ ఓవర్లో పెట్టుకున్నారేమో,
చూడ, ఒక్క మేనేజరు 4 బ్యాంకులకు అట్లా ఉండొచ్చు.
చూడలేరు,
అది రూలా?
ఉండకూడదు,
రూల్ ప్రకారం ఉండలేదు. సరే, చేయగలుగుతాడా వరకు? చేయలేడు కదా.
చేయలేరు.
ఇదెందుకు చెప్తున్నావు అన్న అంటే, ఒక్కోటి దగ్గరనే విద్యాశాఖ మంత్రి, హోంశాఖ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి, ముఖ్యమంత్రి అని పెట్టుకుంటే చేయగలుగుతాడా? అసాధ్యం కదా. అందుకే నిరుద్యోగులు ఏం చేయాలంటే విద్యాశాఖ మంత్రిని వెంటనే నియమించాలని ఈ 1,00,000 మందితో నువ్వు ధర్నా చేసినావు అనుకో, విద్యాశాఖ మంత్రి వచ్చిన తర్వాత విద్యార్థులకు నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. విద్యాశాఖ మంత్రి లేకుండా, ఇప్పుడు బ్యాంక్ మేనేజర్ లేకుండా మనకు లోన్ వస్తుందా? నువ్వు లోన్కి అప్లై చేస్తావు, మేనేజర్ లోన్ శాంక్షన్ చేయాలి కదా. అట్లా విద్యాశాఖ మంత్రి లేకుండా మనకు ఉద్యోగాలు రావు. కాబట్టి విద్యాశాఖ మంత్రి కోసం మనోళ్ళు కొట్లాడాలని చెప్తారు.
అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్లియర్గా ఏదైతే విద్యార్థి ఇప్పుడు మహాగర్జన ఏదైతే ఉందో కొంతమంది వ్యక్తిగతంగా రాజకీయాల కోసమే చేస్తా ఉన్నారు. ఈ రోజు ధర్నాలో పాల్గొన్నటువంటి వ్యక్తుల వల్ల మిగతా నిరుద్యోగ యువతకంతా అన్యాయం జరుగుతుందని కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. క్లియర్గా వీళ్ళకి అసలు సుప్రీంకోర్టులో ఇంత మంచి టీంని, లీగల్ టీంని పెట్టుకునేటటువంటి సోర్స్ ఎక్కడి నుంచి వస్తా ఉంది నిరుద్యోగ నాయకులకు అని కూడా సూటిగా ప్రశ్నిస్తా ఉంది కాంగ్రెస్ నాయకులు. వారికి మీరు ఇచ్చే సమాధానమే.
ఇప్పుడు ప్రతిపక్షం అన్నప్పుడు మంచోడు వస్తాడు, చెడ్డోడు వస్తాడు, అందరిని ఆపలేం. కానీ అందరిని ఒకటే గాడిన కట్టలేం కదా. 90% నిరుద్యోగులు జెన్యున్గా ఉంటారు. ఒక 10% బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తారు. మరి మీరు మంచిగా అన్ని ఉద్యోగాలు కరెక్ట్ వేస్తే అసలు ధర్నానే చేయాల్సిన అవసరం ఉండదు కదా. 2 లక్షలు ఉద్యోగాలు ఇస్తున్నారు. సరే, మీకు 2 లక్షలు ఒక్కసారి కుదరకపోతే ఈ సంవత్సరం ఒక 30, ఈ సంవత్సరం ఒక 30, ఈ సంవత్సరం ఒక 30 చెప్పాలి కదా. నోరు తెరిచి ఒక విద్యాశాఖ మంత్రినే పెడతలేవు కదా, నిన్ను ఎట్లా నమ్మాలి? నువ్వు డైలాగులు మళ్ళీ కొడదు, కానీ ఫస్ట్ అయితే విద్యాశాఖ మంత్రి నువ్వు నింపాలి కదా.
అంటే మంచి నాయకుడు దొరకట్లేడు, అందుకనే విద్యాశాఖను అట్లే ఆయన హ్యాండ్ ఓవర్లో పెట్టింది.
మరి చెప్పు, మా దాంట్లో మంచోళ్ళు లేరు, అసమర్థులు ఉన్నారు, అందుకనే నేను నింపలేకపోతున్నా అని చెప్పు. అంటే మిగతా ఎమ్మెల్యేలు అంతా అసమర్థులు అన్నట్టేనా? మరి అసమర్థ ఎమ్మెల్యేలు మనకు అవసరమా? రేవంత్ రెడ్డి దృష్టిలో అందరు అసమర్థులు అన్నట్టే కదా. రేవంత్ రెడ్డి ఎంత అంటే మాట తప్పుతాడు, రాహుల్ గాంధీ ఎంత మాట తప్పుతాడు అనడానికి ఒకటే అండి, రాజగోపాల్ రెడ్డి గారిని కాంగ్రెస్లోకి తీసుకొని నీకు మంత్రి పదవి ఇస్తాం, రేపు మన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, నిరుద్యోగులు కూడా బాధపడుతురు, రైతులు బాధపడుతురు, మీరు రండి అని చెప్పిండు. అప్పుడు ఈ రాజగోపాల్ రెడ్డి, వివేకు, దిలీప్, కపిల్ భాయ్, దిలీప్ కుమార్ సార్, ఇంకో కొంతమంది జాయిన్ అయ్యారు. ప్రభుత్వం వచ్చి వాళ్ళ మునుగోడు ఎమ్మెల్యేకే మంత్రి పదవి ఇస్తానని మాట తప్పినోడు నిరుద్యోగులకు ఎట్లా మాట నిలబెట్టుకుంటాడు? మళ్ళా చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా గెలిపి ఈసారి పక్కా ఇస్తాడు. చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ అయిండు. ఆయన ఎంపీ అయినా కూడా నాకు మంత్రి పదవి ఇస్తలే. ఇది నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ రేవంత్ రెడ్డి మెంటాలిటీ ఏంది అంటే రాజగోపాల్ రెడ్డి లాంటి అంత పెద్ద టాల్ పర్సనాలిటీకే మోసం చేస్తుండు, దగా చేస్తుండు, కుట్ర చేస్తున్నప్పుడు నిరుద్యోగుల లెక్కన పత్రమా?
అంటే ఇప్పుడు కోమటిరెడ్డి బ్రదర్స్ అంటారు దాదాపు నల్గొండ జిల్లాలో, మరి ఒక ఇంట్లో రెండు పదవులు ఎందుకని ప్రశ్నిస్తారేమో అన్న ఉద్దేశంతో ఇయ్యకపోయి ఉండొచ్చు కదా.
అవునన్నా, మరి ఇప్పుడు నీతులు చెప్పే ముందు నీతులు పాటించాలి కదా. మహాత్మా గాంధీ దగ్గరికి ఒక తల్లి కొడుకుని తీసుకుని వచ్చిందట. నా కొడుకు రోజు చక్కెర తింటుండు, హెల్త్ ఖరాబ్ అవుతుంది, బెల్లం చక్కెర తింటుండు అంటే ఓ వారం రోజుల తర్వాత రమ్మని చెప్తాడట మహాత్మా గాంధీ. ఎందుకు అని వారం రోజుల తర్వాత వచ్చినాక నువ్వు తినొద్దురా, ఇది మంచిది కాదు ఇట్లా అని చెప్తాడట. మరి ఫస్ట్ వచ్చినప్పుడే ఈ ముచ్చట చెప్తే అయిపోతుండే, కానీ వాళ్ళ తల్లి అడిగితే నాకు కూడా తినుడు అలవాటు ఉంది బెల్లం చక్కెర ఇదంతా, నేను బంద్ చేసి చెప్తే బాగుంటుంది, కానీ నేను తినకుండా చెప్తే పిల్లగాడు మళ్ళీ తెలుసుకుంటే నా పరువు పోతుంది అని చెప్తాడు. ఎందుకు చెప్తున్నావు అంటే మరి ఒక కుటుంబంలో 2 ఉండొద్దు అన్నప్పుడు ఒక కుటుంబంలో 4 ఉండొచ్చా? ఎవరి కుటుంబంలో ఉన్నాయంటే అనుముల వారి కుటుంబంలో 4 ఉన్నాయి. ఇప్పుడు కోమటిరెడ్డి ఇంట్లో 2 ఉంటే తప్పు అంటున్నావు, మరి అనుముల వారి కుటుంబంలో ఒకటే కుటుంబంలో 4 ఉండొచ్చా? ముఖ్యమంత్రి పదవి, విద్యాశాఖ మంత్రి పదవి, హోంశాఖ మంత్రి పదవి, మున్సిపల్ శాఖ మంత్రి పదవి. నీ కుటుంబంలో 4 ఉండొచ్చు, వేరే కుటుంబంలో 2 ఉండొద్దు.
మళ్ళీ రెడ్డి అంటారు. మరి రేవంత్ రెడ్డి రెడ్డి కాదా? రేవంత్ రెడ్డి రెడ్డి ఇంట్లో 4 లేవా? మరి కోమటిరెడ్డి రెడ్డి ఇంట్లో 2 ఉంటే తప్పేంది? ఆయన ఏమైనా దొంగతనం చేసిండా, మోసం చేసిండా, దగా చేసిండా, భూములు కబ్జాలు చేసిండా, కుట్రలు చేసిండా, ఏమన్నా పేదోళ్ళని కష్టపెట్టిండా? అన్న అంటే ఇప్పుడు నువ్వు నిజంగా పేదోళ్ళు అయితే 1,00,000 రూపాయలు ఇస్తాడు, 2 లక్షలు ఇస్తాడు. అట్లా కొన్ని వేల కుటుంబాలకు ఇచ్చిండు. నేను మునుగోడు ఎలక్షన్లకు పోయినా, మునుగోడులో మన పేదోళ్ళని ఆదుకున్నాడు, నిరుద్యోగులకు సపోర్ట్ చేసిండు, యూట్యూబ్ ఛానళ్ళకు సపోర్ట్ చేసిండు. అట్లాంటి వ్యక్తికి కులం అంటగట్టడము, అట్లాంటి వ్యక్తికి కుటుంబాన్ని అంటగట్టడం. ఒక కుటుంబంలో ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు లేరా? మరి వివేకానంద ఇంట్లో మంత్రి పదవి ఉంది, ఎమ్మెల్యే ఉన్నాడు, వాళ్ళ అన్నోళ్ళు అది ఉన్నారు, ఎమ్మెల్యే ఉన్నాడు, వాళ్ళ కొడుకు ఎంపీ ఉన్నాడు. మరి అది కాదా?
అంటే ఒక బీసీ బిడ్డగా mahipal yadav గారు రాజగోపాల్ రెడ్డి అన్ని అర్హుడని మీరు స్పష్టంగా చెప్తా ఉన్నారు.
సోనియా గాంధీ ఇంట్లో
ఒక రెడ్డి అయినా కులం సంబంధం లేకుండా ఆయన ఒక మంత్రి పదవికి అర్హుడని మీరు స్పష్టంగా చెప్తా ఉన్నారు. తెలంగాణ
అర్హతకు కులం కాదు, మతం కాదు, ప్రాంతం కాదు, జిల్లా కాదు, వర్గం కాదు, నిజాయితీ పరుడా కాదా, సమర్థత ఉందా కాదా, మంచోడా కాదా, ఇది చూడాలి. కానీ వీడు నా కులమోడైనా సరే, ఇప్పుడు తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉన్నాడు, యాదవ్ అని నేను పెట్టమంటే గొర్రెల స్కామ్ చేసి గొర్రెలన్నీ మింగిండు ఆయననే. అంటే కులమోడైతే సరిపోతుందా?
అంటే తప్పు ఎవరు చేసినా తప్పు అని సూటిగా ప్రశ్న.
తప్పు ఎవరు చేసినా తప్పే కదా, ఏ కులమోడు చేసినా తప్పు. కులం కాదు, గుణం ముఖ్యము. గుణవంతులు ఉంటే మంచిగా ఉంటుంది. గుణవంతులు ఇప్పుడు ఒకటే ఇంట్లో ఇద్దరు ఇర్ఫాన్ పఠాన్, యూసఫ్ పఠాన్ క్రికెట్ ఆడిన వాళ్ళు ఉన్నారు లేరా? అరే బాబు, నువ్వు ఇద్దరు ఒకటే కుటుంబము, నువ్వు ఒకటి తీసేస్తా అంటే టాలెంట్ బట్టి తీసుకుంటావా, కులాన్ని బట్టి తీసుకుంటావా? ఒకటే ఇంట్లో డాక్టర్లు అయిన వాళ్ళు లేరా? ఒక ఇంట్లో యాక్టర్లు అయిన వాళ్ళు లేరా? చిరంజీవి మెగాస్టార్, ఆయన కొడుకు గ్లోబల్ స్టార్, వాళ్ళ నాగేంద్ర బాబు ఒక స్టార్, వాళ్ళ కొడుకు వరుణ్ తేజ్ ఒక స్టార్, మళ్ళీ తేజ్ ఒక స్టార్, అల్లు అర్జున్ ఒక స్టార్.
ఇంకో స్టార్
మరి వాళ్ళ ఇంట్లో అన్ని స్టార్లు ఉన్నప్పుడు కోమటిరెడ్డి వాళ్ళ ఇంట్లో అంటే ఒక స్టార్ 2 స్టార్లు ఉంటే తప్పేంది? అంటే ఈ ఒక్క దగ్గరనే స్టార్లు ఉండద్దా?
అంటే ఈ స్టార్లన్నీ రేవంత్ రెడ్డి కనపడతలే అని చెప్తా ఉన్నారు మీరు క్లియర్ గా. అంటే ఇప్పుడు ఏదైతే కుటుంబానికి సంబంధించి ఇద్దరు రావడం అంటే రాజగోపాల్ రెడ్డి ఎదుగుదలని రేవంత్ రెడ్డి ఓర్చుకోలేదని మీరు స్పష్టంగా చెప్తా ఉన్నారు.
ఓర్వలేకపోతుండే. ఎందుకను? రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తి నాయకుడు రేవంత్ రెడ్డి కంటే సమర్థుడు, మంచోడు, నిజాయితీపరుడు. రేవంత్ రెడ్డి పిల్లికి కూడా పిచ్చేమాడు, పిసినారి. రాజగోపాల్ రెడ్డి అన్న కొన్ని వేల మందికి ఆల్రెడీ దానకర్ణుడు అంటారు, దానం చేసిండు వేల మందికి, లక్షలలో, వందల కోట్లు.
అవును,
రేవంత్ రెడ్డి అనే వ్యక్తి 2018లో కేసీఆర్ వేవ్ ఉన్నప్పుడు కొడంగల్లో చిత్తు చిత్తు కొడిపోయాడు. రాజగోపాల్ రెడ్డి ఆ టైంలో కేసీఆర్ వేవ్లో 2018లో కూడా మునుగోడులో భారీ మెజారిటీతో గెలిచిండు.
రాజగోపాల్ రెడ్డి నల్గొండలో ఒక 10 మందిని గెలిపించుకోవడంలో పాత్ర వహించిండు. రేవంత్ రెడ్డి ఆయన గెలవడానికే నానా తంటాలు పడుతూ ఆ గురునాథ్ రెడ్డిని ఆ పార్టీలో ఈ పార్టీలో తీసుకొని ఏదో బయటపడ్డాడు. తర్వాత ఎంపీగా మహబూబ్ నగర్లో ఓడిపోయింది మొన్న. సొంత జిల్లాలోనే ఎంపీ గెలిపించుకోలే. చేవెళ్లకు ఇన్ఛార్జిగా ఉన్నాడు, అక్కడ గెలిపించుకోలే ఎంపీగా. మల్కాజ్గిరి సిట్టింగ్ ఎంపీ అయినదే రేవంత్ రెడ్డి గెలిపించుకోలే. జూబ్లీ హిల్స్లో పెద్దమ్మ గుడి కాడు ఉంటాడు, అది సికింద్రాబాద్కి ఎందుకు వస్తుంది, సికింద్రాబాద్ ఎంపీ కూడా గెలిపించుకోలే. అన్నిట్లలోనే ఓడిపోయిండు. ఈవెన్ కామారెడ్డిలో సీఎం క్యాండిడేట్ నాకు ఓటాయంటే వెంకటరమణారెడ్డి అన్న ఫస్ట్ టైం ఎమ్మెల్యే వీళ్ళ మీద గెలిచిండు, కేసీఆర్ మీద రేవంత్ రెడ్డి మీద. అంటే ఎంత అసమర్థుడు. ఈ అసమర్థుడికి 4 మంత్రి పదవులు అవసరమా? ఈ అసమర్థుడు మనకేమన్నా నిరుద్యోగులకు చేస్తాడా? అందుకనే నిరుద్యోగులందరూ విద్యాశాఖ మంత్రి రాజగోపాల్ రెడ్డిని నియమించాలని మీరు పోరాటం చేయండి. లేకపోతే రాజగోపాల్ రెడ్డి లాంటి వ్యక్తి ముఖ్యమంత్రి చేయాలని పోరాటం చేస్తే ఆయన అయిన కాడికి అయితే చేసే కాడికి చేస్తాడు. ముఖ్యమంత్రిని మార్చకుండా మనకి ఈ సమస్యలన్నీ తీరుతాయా తీరాయా అనేది నాకు డౌట్.
ఇప్పుడు గతంలో మీరు సూటిగా ఏంటంటే గత ప్రభుత్వాన్ని ఎట్లా అంటే నిద్ర పట్టకుండా ప్రశ్నించినటువంటి వ్యక్తి mahipal yadav గారు. మరి ఈ నేపథ్యంలో మీకు ఇప్పుడు దాదాపుగా విద్యార్థులంతా ఉద్యోగాల కోసం ఈ రోజు మీకే ఫోన్ చేస్తా ఉన్నారు చాలా మంది. ఇంకా కొంతమంది అయితే రైతులు కూడా ఆఖరికి మాకు రైతు బంధు లేదని కూడా మీకే ఫోన్ చేస్తా ఉన్నారు. ఎట్లా అనిపిస్తా ఉంది రైతు బంధు కోసం ఇంకా ఇండ్లు రాలేదని ఇట్లా చాలా మంది కూడా మీకు ఫోన్ చేసి mahipal yadav మీరు ఎక్కడ ఉన్నారు, మేము కలుద్దాం అనుకుంటున్నాం, మాకు రైతు బంధు రాలే, ఏం చేయాలి, నువ్వు చెప్తే మేము ఇట్లా వాళ్ళను గెలిపించలేదని కూడా చెప్తా ఉన్నారు. మరి ఎట్లా అనిపిస్తా ఉంది ఇవన్నీ చూస్తా ఉంటే?
అదే కదా, ఇప్పుడు వీళ్ళు ఏదో పొడుస్తారో గుద్దుతారో అనుకుంటే గతి లేని సంసారం చేసుకుని శుద్ధి లేని సంసారం చేయలేము. వీళ్ళ ఎవరికి కూడా ప్రజల మీద చిత్తశుద్ధి లేదండి. కాకపోతే మాకు ఆ రోజున్న పరిస్థితులలో నిరుద్యోగులు డిప్రెషన్లో ఉండే, ఆల్రెడీ కొద్దిమంది చనిపోయినారు, ప్రవళిక లాంటి వాళ్ళు చనిపోయినారు, జీవో 46 వాళ్ళు చనిపోయినారు. ఇక బాధ అనిపించి మనం నిరుద్యోగుల తరపున ఉన్నాము. నేను వాళ్ళనేదో సీఎం చేయాలను వాళ్ళని ఎవరినో తీసుకురావాలని కాదు. ఆ రోజు కేసీ రావు బయటకు వస్తలేడు, గ్రూప్ 1 పేపర్ లీక్ అయినా వస్తలే, అమ్ముకున్నా వస్తలే, డిఎస్సి అయ్యా 13,000 అంటే బయటకు వస్తలే. మరి ఇక నేను మళ్ళా ఎలక్షన్లో గెలిచినా నేను జాబ్లో అయ్యని చెప్పిండు. మరి ఆ దుర్మార్గును ఓడగొట్టాలని పిలిపించినాం. ఆ బీజేపీ వాళ్ళు ఏమో మరి ఆ కవితను అరెస్ట్ చేయలే. ఇక ఉన్న ఆల్టర్నేటివ్ దిక్కు లేక ఈ కాంగ్రెస్కి వేసినాం. మరి ఏం చేస్తాం? అందుకని ఇప్పుడు కూడా వీళ్ళ మీద కూడా ప్రెషర్ తీసుకుందామని చెప్తున్నాం.
ఇప్పుడు విద్యార్థి nirudyoga mahagarjana నుంచి mahipal yadav గారు స్పష్టంగా ఏం చెప్పాలనుకుంటే దాదాపుగా ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు అయితే ఏం చెప్తారంటే మీకు కొంత సమయం మాకు కావాలి, నోటిఫికేషన్లు ఇస్తామని చెప్తా ఉన్నారు. మీరేమో ఇక్కడ నుంచి అంతా నిరుద్యోగులంతా కూడా మిమ్మల్ని క్లియర్గా అడుగుతుంది ఏంటంటే 2 లక్షల ఉద్యోగాలు మాకు ఇమీడియట్లీ భర్తీ కావాలని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి మీరు mahipal yadav గారు సూటిగా రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ ఉద్యోగాల గురించి?
ఈ రేవంత్ రెడ్డి వినడండి.
లేక లేక డైరెక్ట్ ఏ మంత్రి పదవి చేయకుండానే జడ్పీ నుంచి ముఖ్యమంత్రి అయిండు. పిస పిస అవుతుంది, ఆగమాగం అవుతుంది, ఇన్నిగానం డబ్బులు వస్తున్నాయి. నీకు ఒక్కటి రోజు ఒక 10,000 కోట్లు ఇస్తే పిచ్చోడు అవుతావు. మన దగ్గర ఒక 10,000 లేని వాళ్ళకు ఒక 10,000 కోట్లు ఇస్తే అవి లెక్క పెట్టలేక మెంటల్ ఎక్కిపోయి చచ్చిపోతాం. అట్లయినా ఒకటేసారి ముఖ్యమంత్రి రావడం, హోంశాఖ మంత్రి రావడం, విద్యాశాఖ మంత్రి రావడం, మున్సిపల్ శాఖ మంత్రి రావడం, మొన్నటిదాకా బొగ్గు కార్మికుల శాఖ మంత్రి ఉండడం, షెడ్యూల్డ్ క్యాస్ట్కు సంబంధించిన శాఖ మంత్రి ఉండడం, ఆ బీసీల శాఖ మంత్రి ఉండడం, ఇవన్నీ ఒకటే వాడు అనుభవించేసరికి పిచ్చి లేచిపోయి ఏదేదో చేస్తూ ఉన్నాడు.
అంటే రేవంత్ రెడ్డికి పాలన చేసే పరిస్థితి లేదు.
కాదు, ఈయన ఓడగొట్టాల్సిందే. రాజగోపాల్ రెడ్డి లాంటి నికార్సైన వ్యక్తిని ముఖ్యమంత్రి చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఈయన ఏమన్నా చేయగలుగుతాడు. కానీ రేవంత్ రెడ్డితో కాదు, ఆయనకు చెప్పేది లేదు. దిగిపో, నిన్ను కోసినా డబ్బులు లేనప్పుడు నిన్ను మేము కొయ్యడం ఎందుకు, నువ్వు రిజైన్ చేసి ఇంట్లో ఉండు. ఆ రాజగోపాల్ రెడ్డి అన్న లాంటి వ్యక్తి తల తాకట్టు పెట్టన్నా, ఆస్తులు అమ్ముకోనన్నా, అందరిని పిలిచన్నా, డిస్కస్ చేసన్నా ఏదన్నా సొల్యూషన్ చూపిస్తాడు.
ఇది మొత్తానికైతే mahipal yadav గారు క్లియర్గా చెప్తా ఉన్నారు. అసలు ఈ రేవంత్ రెడ్డి గురించి మాట్లాడడమే వేస్ట్, ఎందుకంటే పోసినా పైసలు రావట్లేవని ఆయన చెప్తా ఉన్నాడు, ఉద్యోగాలు రావని చెప్తా ఉన్నాడు.
చీచి.
మరి ఇటువంటి ముఖ్యమంత్రి మాకెందుకని కూడా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేసేటటువంటి నాయకులకు విలువ లేకనే ఈరోజు నిరుద్యోగులకు కానీ మిగతా ఎక్కడైనా సరే విద్యార్థులకు కానీ అన్యాయం జరుగుతుందని కూడా సూటిగా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి 2 లక్షల ఉద్యోగాలు సాధించే దిశగా అడుగులు మాత్రం ముందుకేస్తామని చెప్తా ఉన్నారు. మరి చూడాలి, విద్యార్థి nirudyoga mahagarjana నుంచి ఏదైతే ఈ పిలుపుకు కానీ గర్జనలకు మరి ఇప్పటికైనా లొంగి మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి నోటిఫికేషన్లు ఇస్తారా, లేదంటే అదే నిద్రమత్తులో ఉండి మరి ఏదైతే mahipal yadav గారు స్పష్టంగా చెప్పినట్టు ఏదైతే వేల కోట్ల రూపాయలు దగ్గరకు వచ్చి పిచ్చిలేసినట్టుగా తిరుగుతా ఉన్నారని కూడా చెప్తా ఉన్నారు. మరి చూడాలి, మరి ఇప్పటికైనా వచ్చి స్పష్టంగా మీ ముఖ్యమంత్రిగా ఉన్నాం, మీ నోటిఫికేషన్లు ఇస్తామని చెప్తారా లేదా అనేటువంటి అంశాన్ని.